Hello friends, good morning everyone. Welcome to Lakshmi tuni ammayi. ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే పార్క్ అయితే వెళ్తున్నామండి. ఫ్యామిలీ అంతా కలిసి పార్క్ అయితే మీకు చూపించేస్తాను. అంతకన్నా ముందు మేమైతే ఫిష్కి ఫుడ్ లేదనేసి అక్కడ షాప్ దగ్గరికి వెళ్ళి ఫిష్కి ఫుడ్ తీసుకుందామని వెళ్తే ఈ ముద్దు ముద్దుగా చిలుకలు కనిపించాయి. అక్కడైతే చిలుకలు పెంచుతున్నారు, అదే అమ్ముతారు. చూడండి ఎంత క్యూట్గా ఉందో వైట్ చిలుక అయితేనే బాగున్నాయి అనేసి వీడియో తీద్దామనేసి తీసానండి. చాలా బాగున్నాయండి చిలుకలు అయితేనే, చాలా క్యూట్గా ఉన్నాయి. ఇంకైతే ఫుడ్ అయితే ఇంట్లో పెట్టేసి ఇంకా పార్క్ అయితే బయలుదేరిపోయాము. ఇంకా మా వాళ్ళు అన్నింటికి మేము మేము అనేసి బయలుదేరుతూ ఉంటారు. అందుకనే మొత్తం అందరం వెళ్ళి ఫిష్ ఫుడ్ అయితే తీసేసుకున్నాము. ఇంకా పార్క్ అయితే వెళ్తున్నాము. ఇదైతే దివాన్ పీధిలోంచి అలా వెళ్ళే రూట్ అండి. ఇంకా తుని వాళ్ళకైతే బాగా తెలుస్తుంది ఈ రూట్ అంతాని. ఇంకా అటు సైడ్ నుంచి వెళ్తున్నాము. ఇంకా ఆ సందులోంచి ఇంకా అలా ముందుకది వెళ్తున్నామండి. దివాన్ పీది నుంచి గర్ల్స్ స్కూల్ అది దాటి వెళ్ళాలి. ఇంక ఇక్కడైతే రాజా గ్రౌండ్ అందరికీ తెలిసిందే కదండి. గ్రౌండ్ దగ్గరికి అయితే వచ్చేసాం. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్తున్నాము ఆ రూట్లోని మేము. అలా వెళ్తూ మీకు మొత్తం చూపిస్తున్నాను వే అంతా. ఇంకా నాకైతే అక్కడ వరకే తెలుసు ఏరియాస్, మిగతా ఏరియాస్ నేమ్స్ అయితే నాకు తెలియదు ఫ్రెండ్స్ ఏమీని. ఈ ఊర్లోనే పుట్టి పెరిగాను తప్ప నాకు ఏరియాలు అయితే ఏరియాలు కూడా కొంచెమే గుర్తుంటాయి. మరి ఒకసారి చూసానంటే ఇంక అసలు గుర్తుండవు నాకు. ఇంకైతే మేము దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి ఎన్ని బళ్ళు ఉన్నాయి ఇక్కడైతే. చాలామంది ఫ్లోటింగ్ అది ఉండే ఉంటుంది. ఎంట్రన్స్ అయితే వచ్చేసాం. మా వారు పని ఉందని అయితే వెళ్ళిపోయారు మమ్మల్ని దించేసి. ఇంకా చూడండి జనం అయితే ఉన్నారు. ఇంకా ఐస్ క్రీమ్స్ అన్నీ ఉన్నాయి తినడానికైతే. పార్క్ కదండి. ఇంకా ముందుకది వెళ్తున్నాము. కొంచెం నేనైతే వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఇంకా ఎంట్రన్స్ అయితే వచ్చేసాము. ఎంట్రన్స్ మీకు చూపించేస్తున్నాను. ఇక్కడైతే Potti Sriramulu Ganapati Nagar municipal park Tuni అండి. పొట్టి శ్రీరాములు అనే నేమ్తో ఇది ఏర్పాటు చేశారు పార్క్ అయితేని. ఇంకా చూడండి లోపల నుంచి అయితే వచ్చేస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు ఇంకా అందరూని. మేమైతే ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. అలాగా చిన్న పిల్లల్ని కూడా తీసుకొచ్చారు చూసారా. చూడండి ఇక్కడైతే లవ్ తుని అని ఉంది. ఇంకా చెప్పక్కర్లేదండి, ఇక్కడ ఫొటోస్ ఇంకా ఎవరి చేతిలో చూసినా సెల్ ఫోన్స్, ఇంకా అందరూ ఫొటోస్ తెగ దిగారండి. ఇంకా ఖాళీ అయితే లేదు, అలా నించుని ఉండిపోయాం మేమైతేని. ఇంకా అలా నించుని నించుని చూసారా చీకటి పడిపోయింది. ఇంకా ఈ చీకట్లో ఫోటోలు అయితే సరిగ్గా రానే రాలేదండి. ఎంతమంది తీసుకున్నారు. ఇంకా మేమైతే అలా నించుని విసిగిపోయాం మేమైతేని. చాలామంది ఫొటోస్ అయితే దిగారు. ఇంకా అలా కొంచెం ఇంకా ముందుకది వెళ్తున్నాం మేమైతేని. ఇంకా ఏటేటి ఉన్నాయి అనేసి చూద్దాం అనేసి.
ఇక్కడ చూడండి ఇసుక అది వేసి ఉన్నది. ఇసుకలో కూడా ఆడుకుంటున్నారు పిల్లలు. ఇంకా మట్టిలో ఆటలంటే ఇంకా పూర్వ రోజులు అయితే గుర్తొస్తాయండి. చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇంకా ఆ రోజుల్లో మనకి టీవీలు, మొబైల్స్ ఏమీ లేవు. ఇలాంటి ఆటలు ఆడుకునేవారు. చూడండి ఇక్కడ ఇసుకలో అది ఆడుతున్నారు పిల్లలు అదిని. చాలా ఫ్లోటింగ్ ఉందండి. ఆ రోజు అయితే మేము వెళ్ళిన రోజు ఎంతమంది ఉన్నారో చూడండి. పిల్లలు అలా ఇసుకలో కూర్చుని అలా ఆడుకుంటున్నారు. ఇసుక కూడా చూడండి అలా ఇసురుకుంటున్నారు. ఇంకా అలా ముందుకైతే వెళ్ళి ఇంకేంటి ఉన్నాయనేసి చిన్న చూసారా జెయింట్ వీల్ టైపు చిన్నది రంగుల రాట్నం, జెయింట్ వీల్ కూడా కాదు రంగుల రాట్నం, అది చిన్నది కదా. ఇంకా జారుడు బల్ల పిల్లలు ఇంకా చూడండి జారుడు బల్ల. ఇంకా మా వాళ్ళు ఏది ఎక్కుదామన్నా క్యూ అండి. ఇంకా లైన్ అయితే చాలా ఉంది. ఇంకా ఏది వెళ్తారా అంటే మేమేం వెళ్ళము అనేసారు. ఎందుకంటే ఫ్లోటింగ్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు, లైన్లో నించోవలసిందే. ఇంకా ఉయ్యాలకైతే చెప్పక్కర్లేదండి, అస్సలు ఖాళీ లేదు. ఇంకా చూడండి ఇక్కడ ఎక్సర్సైజ్ చేసేవి పెద్దలకి అది ఉన్నాయి, కాకపోతే పిల్లలు కూడా చేసేస్తున్నారు. అక్కడ ఏంటంటే పిల్లలకి సంబంధించినవి కాదు అవి, ఆడుకునేవి అయితే చాలా ఉన్నాయి పిల్లలకి. అక్కడ పిల్లలకు కూడా ఏర్పాటు చేశారు. ఇవన్నీ ఓన్లీ పెద్దలకి చేసే ఎక్సర్సైజ్లు అండి. కాకపోతే పిల్లలకి తెలియదు కదా, వాళ్ళు కూడా చేసేస్తున్నారు. ఇంకా నేను కూడా ఇది ఎక్సర్సైజ్ చేస్తున్నాను. తావే ఒకసారి తిప్పుతావా అని అడిగాను, కానీ అది వద్దంది. చూడండి ఇక్కడ ఇది కూడా ఎక్సర్సైజే. అన్నీ ఇంకా పిల్లలేంటి పెద్దలేంటి అన్నీ అందరూ చేసేస్తున్నారు. ఒక ఆవిడైతే ఫుల్ గోల పెట్టేసిందండి. పెద్దవాళ్ళు చేసేది ఇది ఏంటంటే ఫిట్నెస్కి సంబంధించింది కాబట్టి పిల్లలు అది చేయకూడదు, చెప్తున్నా వినట్లేదు అనేసి ఒక ఆవిడైతే గోలెట్టింది. మీరు లెగండర్రా అనేసి అన్నా సరే లెగట్లేదంటే ఇక్కడ నేనైతే ట్రై చేస్తున్నాను. ఇలా తిరిగేది అది కూడా చాలా లైను, ఇంకా చెప్పక్కర్లేదు, ఖాళీ అయితే లేదు. అలా నించుని ఉండిపోవాలి మనం చాలాసేపు. మేము వెళ్ళాము, వెళ్ళి ఒక 2 అవర్స్ అయిపోయినట్టుందండి అక్కడైతే. వచ్చేసరికి ఇంటికి అదిని 2 అవర్స్ 3 అవర్స్ పట్టేసిందండి. ఇంకా నేనైతే అలా చేస్తుంటే వీడియో అది తీస్తున్నారు. ఇంకా ఒకదానికే అంతసేపు వీడియో ఎందుకన్నా సరే తీశారు. మా ఆయన గారు తీయించారు వాళ్ళ చేత. మా అబ్బాయి అయితే తీస్తున్నాడు ఇక్కడ వీడియో. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అన్నిటికీ మనం నించుని ఉండిపోవడమే. ఇక్కడ చూసారా, ఇదో ఎక్సర్సైజ్ ఇది.
ఇంకా నేను అదైతే చాలా కష్టంగా ఉంది లేపడానికి, కానీ లేపడానికి ట్రై చేశాను. అలాగా ఒక 4-5 టైమ్స్ అయితే చేశాను. అప్పటికే చేతులు అయితే నొప్పులెట్టేస్తున్నాయండి. ఎలా చేస్తారో మరి తెలీదు. ఇదేంటంటే రోజు చేస్తే కనుక మనకి అలవాటు అయితే కనుక చాలా బాగుంటుంది. కానీ చాలా వెయిట్గా ఉందండి. అలా లేపుతుంటే మాత్రం చాలా కష్టంగా ఉంది. ఇంకా చాలా అనేసి నేను లేచిపోయాను. ఇంకా ఇవి కూడా ఇదో ఎక్సర్సైజు. అన్నీ ఇంకా పిల్లలు అందరూ చేసేస్తున్నారండి. ఇంకా అవి కూడా చేసేస్తున్నారు పిల్లలు కూడాని. అంటే వాళ్ళదుండి బాడీ చాలా అల్పంగా ఉంటుంది, అంటే సున్నితంగా ఉంటాయి కదా! అలాంటివి చేస్తే ఎక్కడైనా పట్టేసినా ఇబ్బంది అది అవుతుంది కదండి. ఇలాంటివన్నీ వాళ్ళు చేయకూడదు అసలు. ఇంకా కొంచెం ముందుకు వచ్చేసిన తర్వాత చూడండి, ఇదంతా గ్రౌండ్, గ్రీనరీ అది ఉంది కదా, ఇదంతా గ్రౌండ్. ఇంకా ఇక్కడ ఆడుకోవడానికి అలాగే ఒక అంటే ఇది ఒక స్టేజ్లా ఉంది. ఈ స్టేజ్ మీద ఇది కూర్చుని నించుని ఇంకా అలా మాట్లాడుకుంటూ ఎవరైనా సెల్ఫీలు ఇంకా అన్నీ తీసుకుంటున్నారు. అంటే ఒక స్టేడియంలా చేశారు అదంతా కూర్చోవడానికి. ఇంకా ఇక్కడ ఏదైనా పెడతారేమో ఇంకా తెలియదు మరి. అంటే వాటర్ అది వస్తే చూడండి, వైజాగ్లో అది ఒకటి ఉంటుంది, నాకు నేమ్ అయితే కరెక్ట్గా తెలియదు, అలా అరేంజ్ చేస్తారనుకుంటా. ఇంక ఇక్కడ మేము కూడా ఒక సెల్ఫీ వీడియో అయితే తీసుకుంటున్నాము మొత్తం నలుగురు కలిపి. ఇక్కడైతే బాగుంది. కాకపోతే ఏంటంటే కొంచెం క్లారిటీ అది మిస్ అవుతుందన్నమాట, అందుకనే ఫొటోస్ అవి సరిగ్గా తీసుకోవడం అవ్వలేదు అక్కడ. ఇంకా మొత్తం అందరినీ చూపించేస్తున్నాను మీకు ఒకసారి. ఇంకా చూడండి పార్క్ అయితే కుక్క పిల్ల కూడా వచ్చేసింది, కుక్క పిల్లని కూడా తీసాను అలాగా. ఇంకా నెక్స్ట్ ఇంకా ఇక్కడ షటిల్ కోర్ట్ కూడా ఉంది, ఇంకా ఆడుకుంటున్నారు అందరూని. ఇదైతే చాలా పెద్దదిగా ఉంది, బాగా చాలామంది ఆడుకోవచ్చు ఇక్కడ. ఇంకా నెక్స్ట్ ఇంకా అంతా అయిపోయిన తర్వాత రిటర్న్ అయిపోదాం అనేసి ఇంకా చుట్టూ తిరిగేసి వెళ్ళిపోదాం అనేసి అందరినీ ఒకసారి కవర్ చేసేసి ఇంకా అంతా అయిపోయింది. ఇంకా చూడడానికి ఏం లేదు. మనం ఏమైనా అక్కడ చేద్దామన్నా అక్కడ లైనే ఇంకా 3 అవర్స్ అప్పటికే పట్టింది, ఇంకా 4 అవర్స్ కూడా అయిపోతుంది ఇంకా ఉంటే. సో ఫ్రెండ్స్ ఇదండి మా తునిలో పార్క్, గణపతి నగర్ పార్క్ అయితే. సో ఫ్రెండ్స్ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆల్ అన్ ఆప్షన్ వస్తుంది. ఆల్ అన్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ డైలీ వచ్చేస్తాయి. రోజు నా వీడియోస్ ఫాలో అవ్వచ్చు. అలాగే ఇంకా నన్ను ఇంప్రూవ్ చేస్తే, నన్ను సపోర్ట్ చేస్తే వీడియోస్ అయితే ఇలా చేస్తూనే ఉంటాను. మోర్ మోర్ వీడియోస్ అయితే వచ్చేస్తూనే ఉంటాయి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఎండలు అయితే చాలా విపరీతంగా ఉంటున్నాయి, జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. వాటర్ అయితే ఎక్కువ తాగండి. Take care. బయటికి వెళ్ళినప్పుడు జాగ్రత్త. Bye bye friends.